కూటికి నీటికి ఎడబాసి ఎండకు ఎండుకుంటా, వానకు తడుసుకుంటా, చలికి వణుక్కుంటా, బర్పు బండల్లా ముద్దవుకుంటా, ఇల్లు ఆకిలి ఇడిచిపెట్టి పెళ్ళాం పిల్లల్ని వదిలేసి ఢిల్లీ పొలిమేరల్లా రెండేండ్ల పాటు రైతులు చేసిన పోరాటాలు అన్ని ఇన్ని కావు. దినా రోజుకో తీరుగా దినదిన గండం నూరేళ్ల ఆవుసు అన్నట్టే పోరాటాలు సాగిచ్చిర్రు సెంట్రల్ సర్కారోళ్ళ మీదికి. అట్లా ఏడాది పాటు ఆగినాక మళ్ళేం యాదకొచ్చిందో ఏమో గాని అట్లిప్పుడు గా రైతుల ఉద్యమం మళ్ళోసారి సాలైంది. ఢిల్లీ పొలిమేరలల్లా ఎట్లున్నదో ఒక్కసారి అరుసుకునొద్దాం పార్రి.
బారికేడ్లు, స్టాప్ బోర్డులు ఢిల్లీ చుట్టుండేటి పొలిమేరలల్లా గిట్లున్నది ఇప్పుడు. అవతల పోలీసోళ్ళు, యువతల రైతులు. ట్రాక్టర్లు కట్టుకొని రైతులు వచ్చిర్రు, వాటర్ ట్యాంకులు పెట్టుకొని పోలీసోళ్ళు తయారుగా ఉన్నారు. పార్లమెంట్ల చలికాలం సమావేశాలు అవుతుండే కదా, ఇక ఇప్పుడైతేనే కాకపుడుతుంది అనుకున్నట్టున్నారు కావచ్చు. అందుకనే పండించిన పంటకు మద్దతు ధర ఇయ్యాలే, కొత్త వ్యవసాయ చట్టాల కింద పంట నష్టపోయిన వాళ్ళకు పరిహారాలు ఇయ్యాలని మల్లోపాలి సెంట్రల్ సర్కార్ వాళ్ళ మీదకి దండు కట్టిర్రు రైతన్నలు. ఇక రైతులు పట్టుబడితే ఎట్టుంటుందో సెంట్రల్ సర్కార్ వాళ్ళకు ఎలుకున్న ముచ్చటే కాబట్టి ముందుగానే ఏడి కాడికి సడకులు బంద్ పెట్టిర్రు. నేరుగా ఉత్తరప్రదేశ్ కేంచే ఎక్కువ మంది వస్తున్నారట. అందుకనే నోయిడా, ఢిల్లీ నడుము ఇట్లున్న పొలిమేరలంగానైతే పురుగు పురుగును కూడా లోపలికి రానియట్లేదు. లోపల ఉన్న వాళ్ళను బయటికి పోనిస్తలేరు. ఇంకొన్ని దుక్కులనైతే ఫోన్లు కూడా కలవకుండా పెట్టిల్లంటే చూడలి ఎట్టున్నదో ముచ్చట. ఎన్ని బారికేడ్లు పెడితే మాత్రం ఏమవుతుంది? రైతులకు ఉద్యమం ఏమన్నా కొత్తనా? పోలీసు వాళ్లకు ఆపుడేమన్నా కొత్తనా? ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా నూక్కుంటా పోతున్నారు. బారికేడ్లన్నీ అట్లా నూకేసుకుంటా దుంకిపోతున్నారు అవతలకి. అగ చూడలి ఎట్లా ఉన్నదో, వీళ్ళు అటు నూక, వాళ్ళు ఇటు నూక. ఇక గిట్ల సడకులన్నీ మూసేసేటాళ్లకు లోకల్ ఉండేటి పబ్లిక్ కు చిన్న తిప్పల కాదు పో. ఏలే తోవలంగా పోలేక, ట్రాఫిక్ లంగా బయట పడలేక మస్తు తిప్పల పడుతులాట. కిలోమీటర్ల కమానం ట్రాఫిక్ పెరిగింది. ఆగా చూడోలి, మీదికెంచి చూస్తే తొవ్వలెంబడున్న కార్లతోని రోడ్డు మీద కాలు పెట్ట సందు లేదు. బుడబుడ చీమలున్నట్టే ఉన్నాయి కార్లన్నీ. ఇంతకు మునుపు కూడా ఇట్టనే రైతులు సెంట్రల్ సర్కార్ వాళ్ళ మీదకి లడాయికి వస్తే ఏహే వాళ్ళేం చేస్తారులే అని అలకగా తీసుకున్నారు సెంట్రల్ సర్కార్ వాళ్ళు. అటువంటిది సెంట్రల్ సర్కార్ వాళ్ళకు రైతులు సుక్కలు సుక్కలు చూపెట్టిర్రు. ఏండ్ల కమానం పొలిమేరల మీదనే పాకేసిర్రు. ఆఖరికి గుడిసెలు కూడా వేసుకొని వాళ్ళ పోరాటాలు నడిపించారు. అటువంటిది మల్లోపాలి రైతులు పట్టుబట్టిర్రు. మల్లెన్నాళ్ళు సాగుతుందో ఇక ఈ లడాయి చూసుకుంటూ పోవాలి.